హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారు అనేది తప్పకుండా కమెంట్ చేయండి. ఇక్కడ ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? నేను మా అక్క అయితే తోటకూర అయితే ఒలుస్తున్నామండి. ఇంకా మా అక్క స్టైల్లో ఈరోజు నేను తోటకూర పప్పు అనేది చూపించాలనుకుంటున్నాను. ఎందుకంటే పప్పు సూపర్గా చేస్తుందండి. అంటే అన్నీ చేత కదా అని చెప్పేసి అనుకుంటారేమో, కాకపోతే పప్పు మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. ముందుగా వచ్చేసి మనము ఈ తోటకూర ఒలిచి పక్కన పెట్టుకున్నాక టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొంచెం చింతపండు ఇవన్నీ కడిగి మనము టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీలో ఎంతమందికి ఆకుకూరల పప్పులు కానీ అలాగే ఆకుకూరల ఫ్రైలు కానీ తింటారా లేదా అనేది కమెంట్ చేయండి. అలాగే ఇష్టమా లేదా అనేది కూడా కమెంట్ చేయండి. ముందుగా వచ్చేసి మనం కందిపప్పుని ఫ్రై చేసి పెట్టుకోవాలి పక్కన. ఇక్కడ వచ్చేసి ఇంకా పనిలో పని అని చెప్పేసి దొండకాయలు కూడా కట్ చేసి ఫ్రై చేస్తున్నామండి పప్పులోకి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పసుపు, కారము, ఉప్పు, కొంచెం ధనియా పౌడర్ ఇవన్నీ కూడా ఒక సైడ్ పెట్టుకున్నాము. కరివేపాకు ఇవన్నీ ఉంటేనే చాలా టేస్ట్ ఉంటుందండి. కొన్నిసార్లు అందుబాటులో ఉండవు కానీ కానీ అన్నీ ఉండి వేసుకుంటేనే టేస్ట్ అదిరిపోతుంది. ఇక్కడ వచ్చేసి తోటకూర కడిగి పెట్టుకున్న దాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవి మిగతా అన్నీ కూడా అన్నీ యాడ్ చేసుకోవాలండి. అలాగే ముందు వీడియోస్ ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చూడేసు చూడండి. ఇంకా మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు చేరుతుంది. ఈ పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకోవాలి మధ్యలోకి. మనకి రుబ్బుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. అలాగనే పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు వేసామనుకో ఇబ్బందిగా ఉంటుంది, అవి నలగవు త్వరగా. అంతే. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇందులోనే ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం దీన్ని మూత పెట్టేసుకొని పొయ్యి మీద పెట్టేస్తే అయిపోతుందండి. ఖచ్చితంగా మేము చేసుకునే వాటిల్లో సొరకాయ పప్పు ఇదొకటి, తోటకూర పప్పు, దోసకాయ పప్పు అలాంటివంటే ఇష్టమండి. అంటే ప్లెయిన్ పప్పు తినాలంటే ఇంట్రెస్ట్ ఉండదన్నమాట, తినబుద్ధి కాదు, అది మెయిన్. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక నేను ఇంటికి వెళ్ళి వచ్చేలోపు ఇక్కడ పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా పప్పు రుబ్బుతుంది మా అక్క, ఇంకా తాలింపు పెట్టడానికి అని చెప్పేసి. ఆల్రెడీ మనము ఉల్లిగడ్డ వేసాం కాబట్టి ఎక్కువ వేసుకోము మేము తాలింపులు. అలాగే చిన్నుల్లిపాయ కూడా మేము పప్పులోనే వేస్తాము డైరెక్ట్గా, తాలింపులు అయితే అస్సలు వాడమండి. ఎందుకంటే చిన్నుల్లిపాయ తాలింపులు వేస్తే అంత అసలు ఏమనిపించదు అనమాట, అందుకని మెయిన్.
ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ మనము పోపు కూడా పెట్టేసుకున్నాం కదా, చూస్తున్నారు కదా. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి దీన్ని పప్పులో యాడ్ చేసుకోవడమే అండి. పప్పులో యాడ్ చేసిన తర్వాత కొంచెం సేపు మరగబెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా అది కూడా చూపించాలా అని చెప్పేసి మేము చూపించలేదనమాట. ఆ తర్వాత చేపల కూర అమ్మ స్టైల్లో చేసి చూపించామండి. ఆ వీడియో కూడా ఉంది, కట్ చూసి చూడండి తప్పకుండా. ఇంకా ఒక సైడ్ అయితే రైస్ కూడా రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా. That's for blog నచ్చిందని అనుకుంటున్నాను.